ఆ అత్తరు కొనగలుగుతారంట. ఎన్ని రోజులు కష్టపడితే? 300 రోజులు. సంవత్సరానికి 365 రోజులు. అంటే కుడియడంగా సంవత్సరం కష్టపడిన కష్టార్జితం ఏం చేసిందో తెలుసు అంటండి? యేసు ప్రభు యొక్క పాదాలకు పూసిందంట. అంటే నా జీవనం అంతా కూడా ఆయనకి ఖర్చు పెట్టినా నాకు పర్వాలేదు అనుకొని ఏం చేసింది? ఆమె ఖర్చు పెడుతుంటే, ఆమె రాస్తుంటే ఈయనేమంటున్నాడు తెలుసా? ఎందుకయ్యా దాన్ని నమ్మి పేదలకు ఇవ్వచ్చు కదా అని అంటుంటే యేసు ప్రభు వారు అంటున్నాడు. ఏమని అంటున్నాడు తెలుసా? నీ ఇంట్లోకి భోజనానికి పిలిచావు, కనీసం కాళ్ళకి నీళ్ళు ఇచ్చావా? ఆమె తన కన్నీటి చేత ఆ పాదములను తడిపి
తన తల వెంట్రుకలతో తుడిచెను.
తుడిచెను.
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు.
నువ్వు నన్ను ముద్దు పెట్టుకొనలేదు,
నేను లోపలికి వచ్చినప్పటి నుండి
నేను లోపలికి వచ్చినప్పటి నుండి
ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
ఈమె పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఏమండి, సహజంగా ముద్దు ఎక్కడ పెడతారండి? ఏమండి, బొక్కల మీద పెడతారు. కొంతమంది ఇప్పుడు నస్సును పెడుతున్నారు, రకరకాలుగా పెడతారు. పాదాలను ఎవరైనా ముద్దు పెట్టుకున్నట్టుగా చూస్తాం మనం? ఏమండి, పాదాలకు ముద్దు పెట్టినట్టుగా చరిత్రలో ఎక్కడ కనపడదు. కానీ ఆయన పాదాలు అంత విలువైనవి అని ఆమె ఏం చేసిందో తెలుసా? ఆమె గుర్తించిందంట. ముద్దు అంటే వారికి వీళ్ళకి మధ్యలో ఎలాంటి భేదము లేదు అని అర్థం. ఏంటిదంట? భేదము లేదు అని అర్థం. రెండవది ఏకాత్మకు సూచన. ఏంటిదంటండి? ఏకాత్మకు సూచన. మూడవది ఐక్యతకు సూచన. ఏంటిదంటండి? ఐక్యతకు సూచన. కానీ యూదా ఇస్కరియోతు కూడా పెట్టాడు ముద్దు. ఎట్టాడి ముద్దు? కపటపు ముద్దు, అప్పగిచ్చే ముద్దు. మనం కూడా ముద్దులు పెడతా ఉంటాం. అయ్యే ముద్దులు తెలుసా? యేసు ప్రభు వారిని అన్యుల ఎదుట, ఆఫీసులో, లేకపోతే మన వ్యాపారంలో, లేకపోతే మన ఉద్యోగాల్లో, అన్ని చోట్ల దేవునిని అమ్ముతుంటాం. ఎలాగ అమ్ముతున్నాం? ఎలాగ అవమానపరుస్తున్నాం? ఎలాగో తెలుసా? దేవుని